గనుల శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపించాలన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. నకిలీ పత్రాలు, రసీదులు సృష్టించి ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి కోట్ల విలువైన ఇసుకను దోచుకున్న ఇంటి దొంగలపై దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన cm revanth reddy గనుల శాఖలో అవినీతి ఘనులని తెలిపారు. హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ అవసరాల కోసం అంటూ తప్పుడు కాగితాలు సృష్టించి ఇసుకను దారి మళ్లించారన్నారు. సీఎం రేవంత్ వద్ద ఉన్న శాఖలోనే జరిగిన ఈ కుంభకోణం ప్రభుత్వం పెద్దలకు తెలియకుండా ఉండదన్నారు. వెంటనే ఈ ఇసుక దొంగలెవరో దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ktr డిమాండ్ చేశారు. గనుల శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపించాలన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. నకిలీ పత్రాలు, రసీదులు సృష్టించి ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి కోట్ల విలువైన ఇసుకను దోచుకున్న ఇంటి దొంగలపై దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన cm revanth reddy గనుల శాఖలో అవినీతి గనులని తెలిపారు. హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ అవసరాల కోసం అంటూ తప్పుడు కాగితాలు సృష్టించి ఇసుకను దారి మళ్లించారన్నారు. సీఎం రేవంత్ వద్ద ఉన్న శాఖలోనే జరిగిన ఈ కుంభకోణం ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా ఉండదన్నారు. వెంటనే ఈ ఇసుక దొంగలెవరో దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ktr డిమాండ్ చేశారు.